అందును బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. మీ నిమిత్తమై, మనందరి నిమిత్తం ఏర్పాటు చేయబడిన ఈ పరిచయం బట్టి ప్రభుని ఎంతో ఘనపరుస్తూ ఉన్నాను. ప్రియమైన మిత్రులారా, కొంతమంది వాక్యం విని చివరిలో ప్రార్థన మనవులు విని రిక్వెస్ట్లు పంపించలేకపోతున్నారు. అంటే కొంతమందికి కింద కామెంట్లో ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించలేకపోతున్నారు. కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉండొచ్చు. వీలైనంత మటుకు మీరు ప్రేయర్ రిక్వెస్ట్ల నిమిత్తమై ప్రేయర్ రిక్వెస్ట్ల నిమిత్తమై తప్పకుండా మీరు మాకు తెలియచేయగలరు. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళారా, మీ క్షేమమే మా క్షేమమునకు ఆధారం కనుక తప్పకుండా సంఘం లేక, ఒకవేళ సంఘం ఉన్న సేవకు లేక ఇబ్బంది పడుతున్న ఏ డినామినేషన్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, మీరు మాకు తప్పకుండా మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను. Nine double five zero eight one nine four zero seven. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక మంచి ఆత్మీయ అనుభవం అని మనం చెప్పుకోవాలి. యెషయా గ్రంథం అంతా కూడా రక్షణ, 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 ఇశ్రాయేలీల రక్షణ గురించే మాట్లాడుతుంది. ఇశ్రాయేలీల రక్షణ గురించే మాట్లాడుతుంది. రండి, ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథం పది పదిహేడవ అధ్యాయము పదవ వచనం. ఏలయనగా నీవు నీ రక్షణకర్తయు దేవుని మరచితివి, నీ ఆశ్రయదుర్గమైన నీ శైలమును జ్ఞాపకం చేసుకొనలేదు. అందుచేత నీ రమ్యమైన వనములను నాటుచూ వచ్చితివి, వాటిలో అన్యమైన ద్రాక్షలను నాటితివి. ప్రియమైన వార్లరా, వింటున్నారా?
కాబట్టి రక్షణకర్తను మర్చిపోయారట. అందుకే ఎక్కువగా రక్షణను గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీరు బైబిల్లో చదువుకోవాలంటే యెషయా గ్రంథం ఇరవై ఐదు తొమ్మిదిలోను, ముప్పై మూడు ఆరులోను, నలభై ఐదు పదిహేడులోను, యాభై ఒకటి ఐదు ఆరు చరణాల్లోను, యాభై నాలుగు ఎనిమిదిలోను, యాభై తొమ్మిది పదహారులోను, అరవై ఒకటి పదిలోను, అరవై రెండు పదకొండులోను మనకు రక్షణ గురించిన విషయాలు కనబడతాయి. ముఖ్యంగా చివరిగా అరవై రెండు పదకొండు చదువుతాను, అరవై రెండు పదకొండు చదువుతాను ఒకసారి. మిత్రులారా బాగా గమనించండి. అరవై రెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతున్నాను, బాగా గమనించండి. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటన చేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ ఎదకు వచ్చు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయనొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతం ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. రక్షణ ఎదకు వస్తున్నది అంటే ఈ రక్షణ గురించి ఇశ్రాయేలీలకు చెప్పడమే కాదు, దగ్గర కూడా వస్తూ ఉంది. వారు మర్చినా ఎలా ఉన్నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు బహుమానాన్ని తెస్తూ ఉన్నాడు, జీతాన్ని తీసుకొని వస్తున్నాడు. నీ రక్షణకు, నువ్వు రక్షించబడిన దానికి నువ్వు ప్రయాసపడితే దానికి బహుమానం ఉంది. ఒకవేళ ఆయన్ని విడిచిపెడితే నీకేం లేదు, కానీ రక్షకుడిని అంగీకరించి రక్షకుడు ఏం చెప్తాడో దాని ప్రకారం చేస్తే నీకు బహుమానం ఉంది తెలుసా. ఈ విధంగా రక్షణకు వచ్చిన విషయాలు యెషయా గ్రంథంలో ఎన్నో మనం చూస్తాం. అయితే మనం ఆనందపడి రక్షణ ఆధారములైన బావుల్లోని నీళ్లు తోడుకోవాలి. ఏంది బ్రదర్ ఇది అని మీరు అనుకుంటున్నారా? అలా ఎప్పుడైతే చేయగలను, ఎందుకంటే రక్షణాధారమైన బావుల్లోని నీళ్ళంటే రక్షణాధారమైన బావి దేవుడే. దేవుడు తప్ప ఇంకెవరు లేరు. రక్షణాధారమైన బావి ఎవరు అంటే దేవుడే. దేవుళ్ళోంచి నువ్వు తోడుకొని తాగి సంతృప్తి చెందాల్సింది తప్ప ఇక ఎక్కడ అది నీకు కనిపించదు. రెండు కీర్తనలు కీర్తనలు ముప్పై ఆరు తొమ్మిది చదువుతున్నాను. కీర్తనలు ముప్పై ఆరో కీర్తన తొమ్మిదో చరణాన్ని నేను చదువుతున్నాను. ఆ తొమ్మిదో చరణం, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. దేవుని దగ్గర ఏముందంటే జీవపు ఊట ఉంది. అర్థమైందా? నువ్వు దేవుని దగ్గర పోతేనే అది తోడుకోగలవు, ఆనందించగలవు. అర్థమైందా? ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయము, ఇర్మియా గ్రంథం అప్పుడు ప్రజలు ఎలా ఉన్నారు అంటే, ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము, ప్రియమైన మిత్రులారా నేను చదువుతున్నాను, పదమూడవ వచనం, రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో నేను చదువుతా ఉన్నాను, బాగా ఆలకించండి. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వచనం, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజల ఊటైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. వింటున్నారా? ప్రజలు ఎలా ఉన్నారంటే జీవజల ఊటైన దేవుని విడిచిపెట్టేశారు. అర్థమైందా? సమరయ స్త్రీతో దేవుడు చెప్పి చెప్పాడు కదా యేసుప్రభు వారు, నేను నీకు జీవజలం ఇస్తాను, నేను నీకు జీవజలం ఇస్తాను. అవును నిజమే, దేవుడు జీవజలం ఇస్తాడు. ఇదే యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయంలో మనం గిన గమనిస్తే ప్రియమైన వాళ్ళరా, పదిహేడో అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. పదమూడవ వచనం చదువుతున్నాను. ఇశ్రాయేలీలు నాకు ఆశ్రయమా? యెహోవా నిన్ను విస్ విసర్జించిన వారందరూ సిగ్గునందరు. నా ఎడల ద్రోహం చేసిన వారు యెహోవాను జీవజల ఊటను విసర్జించి ఉన్నారు. యెహోవాను జీవజల ఊటను. కాబట్టి ఎందుకంటే దేవుడు జీవజల ఊటగా మనకు కనబడుతున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి నువ్వు తోడుకోవాల్సిందే, ఎందుకంటే నువ్వు దప్పికొని ఉంటే. అందుకే యోహాను సువార్తలో ఒక మాట రాస్తుంది, ఏడో అధ్యాయము, యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో నేను చెప్తున్నాను, చదువుతున్నాను వినండి. ముప్పై ఏడో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొని యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. అంటే దప్పికొన్నవాడు దేవుని దగ్గరకు రావాలి. నీకే దప్పికైనా ఉండొచ్చు. ఈరోజు నలిగిపోతున్నావు, కృషించిపోతున్నావు రకరకాల పరిస్థితుల్లో. బైబిల్లో బైబిల్లో మిత్రులారా, ఇశ్రాయేలీలను దప్పిచేత చస్తూ ఉంటే ఇశ్రాయేలును బండ నుండి దేవుడు నీళ్ళు రప్పించలేదా? జీవజలాన్ని దేవుడు ఎక్కడి నుంచి అయినా రప్పించగలడు. ఆయనకు సమస్తము సాధ్యమే. సరే, దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడాలి, అంత ప్రస్తావించాలనుకోవట్లేదు. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మాటను మీకు చదివి వినిపించాలి అనుకుంటున్నాను. ఈ మాటలు వింటున్న అందరు గమనించండి. రక్షణాధారములైన బావులు, ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నీరు తోడుకోమంటున్నాడు దేవుడు. ఇస్సాకు కాలంలో కానీ, కాబట్టి వారు రక్షణాధారమైన బావులు తవ్వుతూ వచ్చారు అనేకులు బ్రతకడానికి. యాకోబు బావి, అనేకమైన బావులు మనం బైబిల్లో చూస్తూ వస్తాం. అయితే ఈ సమయంలో ప్రియమైన మిత్రులారా, న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథము పదహైదవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయం, పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు తాగిన తర్వాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హాకోరే అనబడెను. అది లేహీలోనున్నది. ఎన్హాకోరే అంటే అర్థమైందంటే పిలిచిన వాని ఊట, పిలిచిన వాని ఊట. పిలిచిన దేవుడు నిన్ను చంపేయడు. నువ్వు ఆయన పని చేస్తూ ఉంటే నువ్వు ఎక్కడైనా ఉండు. సంసోను వెయ్యి మందిని గాడిద ఎముకతో చంపేసి అలసిపోయి అలసిపోయాడు, అలసిపోయి పడిపోయాడు. ఇక చచ్చేంత పని అయిపోయింది. ఇక ప్రార్థన చేశాడు, అయ్యా చనిపోబోతున్నాను, అయ్యా చచ్చిపోయి నేను దప్పి చేత చచ్చేటట్టున్నాను. ఆ మాట చదివానా? అప్పుడు అతడు మిక్కిలి దప్పికొన్నందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తర్వాత నేను ఇప్పుడు దప్పి చేత చచ్చి సున్నతి పొందని వారి చేతిలో పడవలనా అని వేడుకొనగా, మిత్రులరా, చచ్చే పరిస్థితులకు వచ్చేసాడు. దేవుడు ఒక గోల్తిని చీల్చాడు. అదే పిలిచిన వాని ఊట. నీ కొరకు దేవుడు ఊటను సిద్ధపరిచాడు. నువ్వేం పానం చేయాలో, ఎలా ఉండాలో, ఏం చేయాలో నువ్వు దేవుని పని చేయి, ప్రభు నీ పని చేస్తాడు. అర్థమైందా? నిజమే కదా. మరి ఈ విషయం మీకు అర్థమైందా? హాగరు అనుకోవచ్చు. హాగరు చూడండి, హాగరు నిజంగా ఎంత మంచి పేరు పెట్టింది దేవునికి. చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. తన కుమారుని విషయంలో రండి, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం. ఆదికాండము దేవుని దగ్గర ఉందండి ఇది, నువ్వు తోడుకోవాలి. సంసోను ప్రార్థ చిన్న ప్రార్థన చేశాడు, ఊట తెరవబడింది. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనం. ఈ చిన్నవాని చావు నేను చూడలేననుకొని వింటి వేర దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చునెను. ఆమె ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరవినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరు, హాగరు నీకేం వచ్చి భయపడకుము, ఆ చిన్నవాడిని చూడు, దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నువ్వు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొని వాని గొప్ప జనం చేస్తానని అతను ఆమెతో చెప్పెను. ఆమె తనను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచి నందున ఆమె నీళ్ళ యోట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్ళతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. రక్షణాధారమైన బావి, ఊట.
ఆ చిన్నవాడిని బ్రతికించిన ఆ ఓట అర్థమైందా? ఇది ఎడారి అండి. ఎడారిలో ఎలా దేవుడు తెరుస్తాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు తెరవాలి అంటే నీ రక్షణకు కారణభూతుడైన నువ్వు ఏ స్థితిగతుల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా తెరవజేస్తాడు. బాధపడమాక, ప్రభు నిన్ను తప్పక ఆదరిస్తాడు. ప్రభు నిన్ను తప్పక ఓదారుస్తాడు. నీళ్ళ ఊట ఒకటి కనిపించింది, తిత్తులు నింపుకుంది. ఎందుకంటే నీళ్ళు లేక చచ్చే పరిస్థితికి వచ్చే వచ్చేసాడు పిల్లవాడు. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఈరోజు రక్షణాధారమైన బావులు దేవుని దగ్గరే ఉన్నాయి, నీటి ఊటలు. కాబట్టి ఇశ్రాయేలు జీవజల ఊట అయిన దేవుని విడిచిపెట్టి ఇష్టానుసారంగా తిరిగిన కారణాన్ని బట్టి చచ్చిపోయారు. కాబట్టి ప్రభు దగ్గరికి వద్దామా? యేసు అంటే రక్షకుడు. ఇంకెవరైనా ఈ మాటలు వింటున్న వారికి రక్షణ లేకపోతే లోకంలో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే, తమ్ముడు వద్దు, చెల్లి వద్దు, యేసయ్య నీ కొరకు నీటినే కాదు తన రక్తాన్ని చిందించాడు తమ్ముడు. నీ కొరకు తన అమూల్యమైన జీవితాన్ని అంకితం చేశాడు. ఎంతో ధనవంతుడు రిక్తుడిగా భూలోకానికి వచ్చాడు తమ్ముడు. ఏమని చెప్పగలను నేను? ఆయన ఆయనలో రక్షణ ఉంది. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల ఇదే రక్షణ దినం. నువ్వు మారు మనసు పొందితే నీకు ఆనందం, సంతోషం, నిత్యరాజ్యం ఒకటి ఉంది. ఆ నిత్యరాజ్యంలో నువ్వు చేరతావు. మరి ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే, నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా పర్లేదు, ప్రభు నిన్ను ఓదారుస్తాడు, నీ దప్పిక తీరుస్తాడు. సమరయ స్త్రీ లాంటి ఆ స్త్రీ యొక్క దప్పిక తీర్చిన జీవజలం ఇచ్చిన దేవుడు నీ జీవితానికి కూడా అలాంటి జీవజలాన్ని ఇస్తాడు. నిజంగా నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే నీ కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. అర్థమైందా? అలా అయితే రక్షకుని తెలుసుకుని ఉంటే, రక్షకుని తెలుసుకుని ఉంటే ఆయన కొరకు బ్రతుకు. సంసోన్లాగా ఆయన పనిచేయి, ప్రభు నీకు కావాల్సింది చేస్తాడు. ఇంకా నువ్వు మారుమనసు పొందకపోతే, ఇంకా నువ్వు ప్రభుని తెలుసుకోకపోతే యేసయ్యని అడుగు, అయ్యా నేను సమరయ స్త్రీలాగా అడుగు, ప్రభు నీకు జీవజలాన్ని ఇస్తాడు. రక్షించబడతావు, దీవించబడతావు. ప్రార్థన చేసి పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఎంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఓ దేవా, మా ప్రియులు అనేక మంది కూడా నాయన వెళ్తున్న పరిస్థితులన్నిలో ముందుకు నడిపించండి. ముఖ్యంగా నాయన ఆనందపడుడి, రక్షణాధా రక్షణాధారమైన బావుల్లో నుండి నీటిని తోడుకునుడని చెప్పిన మాట స్తోత్రాలు. మా రక్షణ బావి నువ్వే కనుక మేము రక్షించబడాలన్నా కాపాడబడాలన్నా నువ్వు తప్ప మాకు ఆశ్రయదుర్గం ఎవరు లేరు. ప్రభువా యేసయ్యానికి స్తోత్రాలు. ఆ రోజు హాగరు కుమార్ ఇష్మాయిల్ బ్రతకడానికి కారణం నువ్వే. ఓ దేవా, నాయన సంసోను బ్రతకడానికి కారణం నువ్వే.
ఈరోజు మేము బ్రతకడానికి కారణం నువ్వే, మా రక్షణ బావి నువ్వే. నీలో మేము నా ప్రభా నాయన తోడుకొని ఆ పిలిచిన వారిని ఊటను తాగటానికి సాయం, జీవజల ఊట నిన్ను విడిచి ఏమి చేయలేం ప్రభా, కనికరించు. మా ప్రియులందరూ ప్రార్థనా అవసరతలు కోరుతున్న ప్రియులందరినీ దీవించి మీరే మహిమ పొందండి నాయన. మా ప్రియ సౌలుదయమ్మ నాయన ఒంగోలు హాస్పిటల్లో వెంటిలేషన్ మీద ఉంటుండగా జ్ఞాపకం చేసుకునండి ప్రభా, మీరు కనికరించి కృప చూపండి. హైదరాబాద్ హెబ్రోన్లో కూడా నాయన మెచ్చితమైతే రేపు నాయన మంగళవారం నాయన నా ప్రభా సేవకుల మీటింగ్ ఉంటుండగా జ్ఞాపకం చేసుకునండి, సహాయం చేయండి. ఈ విధంగా ప్రార్థనా అవసరతలు కోరుతున్న బిడ్డలు చెల్లి షారైతేనేమి పాలు మారుమనసు కొరకై ఈ విధంగా సంధి నాయన ప్రభా నాయన సందీప్ రాజు కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన జ్ఞాపకం చేసుకుని సైమన్ పీటర్ మనోహర్ రావు గారు జ్ఞాపకం చేసుకునండి. నా ప్రభా అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన క్యాన్సర్తో బాధపడిన బాధపడుతున్న ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు నీ సన్నిధిలో వేడుకొనొచ్చు. అందరిని కూడా ఆదరించండి. ఆయన ప్రార్థన అవసరతలు కోరుతున్న ప్రియులు ఇంకా చాలామందికి తెలియదు, కింద కామెంట్లో ప్రార్థన అవసరతలు తెలియచేయడానికి కూడా సహాయం చేయండి. అనేక మంది నాయన నా ప్రభు ఈ వాక్యమని దీవించబడడానికి కూడా సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.